జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ఆవరణలో నూతనంగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను బుధవారం SP Kiran Khare, collector Bhavesh Mishra, MLA Gandra Satyanarayanarao ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూపాలపల్లి పట్టణం గతంతో పోల్చుకుంటే ట్రాఫిక్ బాగా పెరిగిందని, పెరిగిన రద్దీ దృష్ట్యా జరుగుతున్న ప్రమాదాలను దృష్టిలో ఉంచుకుని ట్రాఫిక్ పీఎస్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. జిల్లాలో సింగరేణి, జెన్కో, ఇసుక క్వారీలు ఉన్నాయని, దీంతో కొంత వాహన రద్దీ పెరిగిందని, ప్రమాదాల నివారణ కోసం ట్రాఫిక్ అవగాహనతో పాటు ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్లు నిర్వహిస్తున్నామని, నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడపొద్దని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటిస్తూ ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్త వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు SP A Naresh Kumar, AR additional SP Srinivas, Bhupalpally DSP Ramulu, Bhupalpally CI Naresh Kumar, traffic SI Srinivas, ఇతర అధికారులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు అనుమతి లేకున్నా ఎస్పీ గారు ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని ఉన్న దాంట్లో ఒక 18 మందితో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి ప్రారంభించడం సంతోషకరం. అయితే దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వ పరంగా అనుమతులు కూడా నేను రేపు ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు సంబంధించినటువంటి ఏదైతే ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని కోరుతాం. అదేవిధంగా పక్కన ములుగు జిల్లాకు సంబంధించినటువంటి పోలీస్ సిబ్బందికి టోకెన్ బిల్స్ వేశారు. ఈ జయశంకర్ జిల్లా కేంద్రంలో కూడా అక్కడ ఏ రకంగా వేశారో పోలీస్ సిబ్బంది అందరికీ కూడా టోకెన్ బిల్స్ ఈ మేడారం జాతరలోపు ఇప్పిస్తాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సోదరులారా, అంతేకాకుండా పోలీస్ స్టేషన్ కానీ, ఆఫీస్ కానీ, బిల్డింగ్ కానీ వనరులు వసతులు సరిగా ఉన్నప్పుడే మనము విధులను సరిగా నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన కలెక్టర్ గారు చెప్పినట్టుగా మనకి ఈడ వనరులు వసతులు ఉన్నాయి. మరి కలెక్టర్ గారు పలిమెర పోలీస్ స్టేషన్కి కావలసినటువంటి నిధులు 80 లక్షలు మంజూరు ఇచ్చారు.
మనం చరిత్రను చూస్తే అది యాక్చువల్గా ఇంతకుముందు పట్టణమే అయ్యేది కాదు. అది 2016-17 తర్వాతనే ఒక పట్టణానికి ఒక గుర్తింపు అనేది వచ్చింది. మనం 1990ది ఇక్కడ సెన్సస్ చూస్తే అప్పుడు భూపాలపల్లి హెడ్ క్వార్టర్కి మొత్తం జనాభా ఉండేది 4,000 మాత్రమే. సో ఆ స్థానం నుంచి 4,000 నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ 1 లక్ష మంది జనాభా కూడా దాటిపోయింది. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో మన దగ్గర అన్ని వనరులు కూడా ఉన్నాయి. అటు మహాదేవ్పూర్ నుంచి మనకి శాండ్ ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంది, ఇక్కడ సింగరేణిది మన బొగ్గు ఉన్నది, దీంతో పాటుగా టీఎస్జెన్కు కూడా ఉంది. ఈ మూడు ఉండడం వల్ల ఇక్కడ జయశంకర్ భూపాలపల్లి పట్టణానికి జనాభా ఒక సంవత్సరానికి సంవత్సరానికి 10% కంటే ఎక్కువ రేట్తో కూడా పెరుగుతూ ఉంది. మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఓటర్ సంఖ్య కూడా చూస్తే 2018 కానీ 14తో పోల్చుకుంటే అది గణనీయంగా కూడా పెరిగింది. సో ఇట్లాంటి ఉన్న ఒక పరిస్థితిలో తప్పనిసరిగా మన జనాభా పెరిగితే దానికి తగినట్టు మన వెహికల్స్ కూడా పెరుగుతాయి. అది టూ వీలర్స్ కావచ్చు, లేకపోతే ఫోర్ వీలర్ కావచ్చు. సో ఇక్కడ ట్రాఫిక్ స్టేషన్, ట్రాఫిక్ పోలీస్ station ప్రత్యేకంగా లేకపోవడం వల్ల మన పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఏదైతే మనకి ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయో వాటిని అమలు చేయడంలో సమస్య, అదేవిధంగా ప్రజలకి కూడా ఏమైనా సమస్య ఉంటే ట్రాఫిక్ పరంగా దానికి కూడా మనం ఎవరితో మాట్లాడి చెప్పాలో అనేది కూడా కొంత సమస్య ఉండేది. ఇప్పుడు కొత్తగా మనకి వచ్చింది, ఎస్పీ గారు చెప్పినట్టు దీంట్లో 18 మంది సిబ్బందిని కూడా పెట్టడం.
రిపేర్ కూడా చేసి మేము కొత్త మషిన్స్ కూడా ఇచ్చారు. తర్వాత కొన్ని పర్సన్స్కి కూడా రిమాండ్ కూడా చేయడం జరిగింది. తర్వాత స్పెసిఫికలీ వితౌట్ నెంబర్ ప్లేట్స్ ఏదైనా వెహికల్ ఉంటే ఆ పైన కూడా మా సైడ్ నుంచి చాలా ఫోకస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అంటే ఒక ఇంకా అడ్వాన్స్ టైప్ ఉంటుంది. ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో బేసికలీ ఒక ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ ఇక్కడ ఉంటారు. తర్వాత ఇంకా 18 మెంబర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో బేసికలీ ఇక్కడ ఫుల్ ప్లేజ్గా ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఇక్కడ నడుస్తుంది. ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు ప్రాపర్గా 2 వీలర్స్, 4 వీలర్స్, తర్వాత ఎక్విప్మెంట్ కూడా మేము పర్చేస్ చేసాం. స్పెసిఫికలీ మాకు ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ 4 వీలర్ ఉంటే ఏదైనా 4 వీలర్ మీ పార్కింగ్ ప్లేస్ లేకపోతే అక్కడ మీ పార్క్ చేస్తే అది ఖచ్చితంగా 4 వీలర్కి బ్లాక్ చేయడానికి, వీళ్ళకి ఆబ్స్ట్రక్ట్ చేయడానికి కూడా మేము మషిన్ పర్చేస్ చేసాం. తర్వాత ఏదైనా 2 వీలర్స్ ఉంటే ఆ 2 వీలర్స్ ఏదైనా వితౌట్ పార్కింగ్ ప్లేసుల్లో పెడితే అక్కడ కూడా పికప్ చేయడానికి కూడా మేము కొన్ని మషిన్స్ ఇక్కడ పర్చేస్ చేస్తున్నాము. తర్వాత ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఎవరైనా ఉంటే అందరికీ ఒక వైట్ యూనిఫామ్ వేసుకొని అందరూ అక్కడ డ్యూటీస్ మాత్రమే ప్రాపర్గా చేస్తారు. తర్వాత ఏదైనా ఎన్ఫోర్స్మెంట్ గురించి కూడా ఉంటే మేము ప్రాపర్గా చేస్తున్నారు. సో ఈ భూపాలపల్లి డిస్ట్రిక్ట్కి అందరికీ నేను ఆహ్వానం చేస్తున్నాము ఇది ట్రాఫిక్ అంటే బేసిక్లీ మీకు మీరు చూస్తే ప్రాపర్గా ఒక మర్డర్ జరిగితే అందరిగానిగా కాన్షియస్గా ఉంటారు. ఏదైనా ఒక మర్డర్ జరిగితే ఒక పర్సన్ చనిపోతే అందరికీ నీకు ఇన్ఫర్మేషన్ అవుతుంది. మాత్రమే డైలీ బేసిస్లో భూపాలపల్లిలో, వరంగల్ డిస్ట్రిక్ట్లో, తర్వాత ఇక్కడ తెలంగాణ స్టేట్లో చాలా పర్సన్స్కి డెత్ అవుతుంది. అది యాక్సిడెంట్ నుంచి మాత్రమే. యాక్సిడెంట్లో మేము హెల్మెట్ వేసుకోవట్లేదు, మేము ప్రాపర్గా నెంబర్ ప్లేట్ పెట్టట్లేదు, ఏదో ఓవర్ స్పీడింగ్గా చేస్తున్నాము. ఆ somewhere we have to observe those things. So.